గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాముపై తెలుగుదేశం పార్టీ నిఘా పెట్టిందా, అనుమానిస్తోందా? ఆయన వ్యవహార శైలిపై టీడీపీ శ్రేణుల్లో అభ్యంతరాలున్నాయా? అందుకే హైకమాండ్ అలర్ట్ అయిందా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన వెనిగండ్ల రాము సమీప వైసీపీ అభ్యర్థి కొడాలి నానిని ఓడించారు. రికార్డు స్థాయి మెజారిటీ సాధించారు. ప్రభంజనం సృష్టించారు. అప్పటి వరకు వెనిగండ్ల రాము ఒక ఎన్ఆర్ఐ మాత్రమే. కానీ ఎన్నికలకు ముందు టీడీపీలో చేరారు. పార్టీ కోసం కష్టపడ్డారు. ఆ కష్టానికి తగ్గట్టుగానే మంచి విజయాన్ని అందుకున్నారు. అయితే ఇప్పుడు మాత్రం వరుసగా వివాదాల్లో చిక్కుకుంటున్నారు. ఏపీలోనే గుడివాడ నియోజకవర్గానికి ప్రత్యేక గుర్తింపుంది. దివంగత నందమూరి తారక రామారావు సొంత నియోజకవర్గం. 1983లో ఇదే నియోజకవర్గంలో నుంచి పోటీ చేసి గెలిచారు ఎన్టీఆర్. అటువంటి గుడివాడ నియోజకవర్గంలో గత 4 ఎన్నికల్లో విజయం సాధిస్తూ వచ్చారు కొడాలి నాని. తొలి 2 సార్లు టీడీపీ అభ్యర్థిగా, అటు తర్వాత 2 సార్లు వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. ఎన్నికల్లో మాత్రం దారుణంగా ఓడిపోయారు. గత 5 ఏళ్ల వైసీపీ హయాంలో చంద్రబాబుతో పాటు లోకేష్ పై విరుచుకుపడ్డారు కొడాలి నాని. టోటల్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టీడీపీ క్యాడర్ కు వ్యతిరేకమయ్యారు. ఎన్నికల్లో కొడాలి నాని ఓడిపోవాలని సగటు టీడీపీ అభిమాని కోరుకున్నారు. అందుకు తగ్గట్టుగానే గట్టిగానే కృషి చేసిన వెనిగండ్ల రాము తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. దీంతో వెనిగండ్ల రాము పేరు ఏపీ వ్యాప్తంగా మార్మోగిపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టీడీపీ శ్రేణుల ఆకాంక్ష తీరడంతో వెనిగండ్ల రాముకు అభినందనలు వెల్లువెత్తాయి. అయితే రాము తెర వెనుక రాజకీయాలు ఇప్పుడు టీడీపీ శ్రేణులను ఆందోళనలో పడేశాయి. ముఖ్యంగా రఘురామకృష్ణంరాజును వేధించిన కేసుల్లో ఆరోపణలు ఎదుర్కొంటున్న సిఐడి మాజీ చీఫ్ సునీల్ కుమార్, ఆయన ప్రధాన అనుచరుడు తులసిబాబులతో వెనిగండ్ల రాము చట్టాపట్టాలేసుకోవడం ఇప్పుడు హాట్ టాపిక్ అవుతోంది. ఏపీ డిప్యూటీ స్పీకర్ గా ఉన్న రఘురామకృష్ణంరాజును గతంలో అరెస్టు చేశారు సిఐడి అధికారులు. తమ కస్టడీలో ఆయనపై థర్డ్ డిగ్రీ ప్రయోగించారన్న ఆరోపణలు ఉన్నాయి. ఈ వ్యవహారంపై ఇప్పుడు సీరియస్ గా విచారణ కొనసాగుతోంది. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత raghuramkrishnamraju కేసు మరోసారి తెరపైకి వచ్చింది. ఆయన ఇచ్చిన ఫిర్యాదు మేరకు విచారణ కొనసాగుతోంది. అప్పట్లో సిఐడి చీఫ్ గా ఉన్న సునీల్ కుమార్ రఘురామకృష్ణంరాజుపై థర్డ్ డిగ్రీలో తన అనుచరుడైన ప్రైవేటు వ్యక్తి తులసిబాబు సహకారం తీసుకున్నారన్నది ప్రధాన ఆరోపణ. తులసిబాబు ఆహారం, రూపం అందుకు తగ్గట్టుగానే ఉంటుంది. ఓ రేంజ్ లో ఎత్తు, ఆ ఎత్తుకు తగ్గ లావుతో చూడ్డానికి భయం పుట్టేలా ఉంటాడు తులసిబాబు. నాడు సిఐడి ఆఫీస్కొచ్చిన తులసిబాబును రఘురామరాజు గుండెలపై కూర్చోబెట్టినట్లు తెలుస్తోంది. లిఖితపూర్వకంగా రఘురామ ఫిర్యాదు చేయడంతో తులసిబాబును సిఐడి అధికారులు అరెస్టు చేశారు. తులసిబాబును అరెస్టు చేసే క్రమంలో ఒంగోలు ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలకు తరలించారు. విషయం తెలుసుకున్న గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము హుటాహుటిన అక్కడికి చేరుకున్నారు. తులసిబాబును పరామర్శించారు. దీంతో ఒక్కసారిగా ఈ దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి, చర్చకు దారితీశాయి. దీనిపై రఘురామ కూడా స్పందించారు. ఐపీఎస్ అధికారి సునీల్ కుమార్ విషయంలో ఓ టీడీపీ ఎమ్మెల్యే అడ్డుపడుతున్నారని సంచలన ఆరోపణలు చేశారు. తనను హింసించిన తులసిబాబును గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము వెనుకేసుకొస్తున్నారని కూడా చెప్పుకొచ్చారు. అయితే తులసిబాబు తన సమీప బంధువు అని వెనిగండ్ల రాము చెప్తున్నారు. దీంతో టీడీపీ ఎమ్మెల్యేపై నిఘా ప్రారంభమైంది. కొడాలి నానిపై గెలుపొందడం ద్వారా గుర్తింపు సాధించిన రాము ఇప్పుడు అదే స్థాయిలో పార్టీ శ్రేణుల నుంచి వ్యతిరేకత మూటగట్టుకుంటున్నారు.